ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. చదువులమ్మ ఒడిలో నేర్చిన బుద్ధులు,
వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు,
ఆటల పోటీలో ఆడిన ఆటలు,
విజయం సాధించి పొందిన బహుమతులు,
మము భావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో
అల్లర్లే చేయకుండా అదుపులోన మమ్ముంచి,
మము బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి, క్రమశిక్షణతో శిక్షణ మాకు రక్షణనిచ్చి.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. పక్కన చూసి రాస్తే సారు వేసే గోడ కుర్చీ,
బడినే చూస్తుంటే బాల్యమే గుర్తొస్తుంది,
బడితో అనుబంధం బ్రతుకంతా స్నేహము,
కలకాలం మన స్నేహం ఈ జగతికి ఆదర్శం.
పలకరింపులతో మనసు పులకరించిపోయేను.
మధురానుభూతులన్నీ నెమరు వేసుకున్నవి.
ఆ బ్రహ్మ రాసిన రాతలు చెరిపారు మీరంతా, ఆది బ్రహ్మలై మా తల రాతలు మార్చారంతా.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, స్వాగతం. ఓ విద్యార్థులము, నాటి విద్యార్థులము, ఈ పుడమి ఎదల వికసించిన విద్యా కుసుమాలము. ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు.
మరియు నా బ్యాచ్ మొత్తం స్నేహితులందరికీ కూడా ధన్యవాదాలు. ఇంతమంది వస్తారని మాత్రం నేను అనుకోలేదు అసలే. ఇది వాస్తవంగా ఇంత సక్సెస్ అయిందంటే ఫస్ట్ మా గర్ల్స్, స్కూల్ గర్ల్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మేము తక్కువ ఉన్నాం, వాళ్ళే ఎక్కువ ఉన్నారు మాకంటే. వాస్తవంగా నాకే ఇటు గిల్టీగా ఫీల్ అనిపిస్తుంది. ఎప్పుడు చేసినా మేము క్లాస్మేట్లు ప్రతి ఇయర్ పార్టీ చేస్తారు మా జెంట్స్. అప్పుడేమో పట్ట పబ్లిక్ ఎప్పుడు ఎంత ఫుల్ ఉంటారో నాకు తెలుసు. ఇవాళ మాత్రం గర్ల్స్ ఎక్కువ ఉన్నారు, మేము తక్కువ ఉన్నాం. నాకే అంత షేమ్ అనిపిస్తుంది. ఇంకా సార్లకు ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే సార్లకు గురుదక్షిణ ఏమి ఇవ్వలేము, ఏమి ఇవ్వకోలేము. సార్లకు అందుకు చిన్న సన్మానం చేసుకున్నాం. సార్లందరూ వచ్చినందుకు సార్లకు ప్రత్యేక ధన్యవాదాలు. సరే సార్, thank.
మేము ఎంత ఏమి ఈ ఈ టైంలో ఇప్పుడు ఈ ఏ స్టేజ్లో ఉన్నాయని బేసిక్స్ అనేటివి అన్నీ మీరే ఇచ్చినారు సార్, దానికి చాలా చాలా thanks. ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా సూపర్గా రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు స్కూల్లో ఉన్నప్పుడు ఎట్లున్నామో అన్ని మెమరీస్ అన్నీ వస్తున్నాయి. గ్రూప్ గ్రూప్ క్రియేట్ అయింది యాక్చువల్గా ఇప్పుడు ఈ గెట్ టుగెదర్ సందర్భంగా క్రియేట్ అయ్యి.
అందరు చెప్పాలని వచ్చినందుకు. ఆ ఫీలింగ్ వేరుండే సార్. మీ అందరిని యాడ్ చేసుకుంటే ఏమొస్తుంది? ఆ మెమోరీస్ చాలా చాలా ఎక్కువ. మీరు ఎంత చెప్పినా మేము వినలే, ఇప్పుడు బాధపడుతున్నాం సార్ అవి. చాలా thanks sir మీ అందరిని చూసినందుకు.
మా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, మీ కాల్ చేయగానే అందరూ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ హస్బెండ్లను, వాళ్ళ పిల్లల్ని అందరినీ వదిలేసి మా కోసం ఇక్కడికి వచ్చినందుకు thanks. అలాగే మా బాయ్స్ కూడా మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you.